కంటోన్మెంట్ అప్పుడు jublieehills ఉప ఎన్నిక counting నేపథ్యంలో ఇప్పటికీ రెండు రౌండ్లు కంప్లీట్ అయినాయి. రెండు రౌండ్లలో కలిపి congress పార్టీ ఆధిక్యం సాధించేటప్పటికీ ఇటు congress పార్టీలో ధైర్యంతో పాటు ఇటు congress పార్టీ సంబరాలు కూడా మొదలుపెట్టేసి ప్రస్తుతం ఉన్నటువంటి తాజా లెక్కల ప్రకారం చూసుకుంటే ప్రస్తుతం పదకొండు వందల రెండు రౌండ్లలో కలిపి congress పార్టీ ఓవరాల్గా పదకొండు వందల నలభై నాలుగు ఓట్ల ఆధిక్యంలో కనబడుతూ ఉంది. దీని గురించి మరింత సమాచారం డెస్క్ నుంచి మా చిన్నబాబు అందిస్తారు. చిన్నబాబు, ప్రస్తుతం వస్తున్నటువంటి ఏదైతే పోలింగ్ counting సంబంధించినటువంటి ఫలితాలను చూస్తూ ఉంటే congress పార్టీ jublieehills లో Naveen Yadav అయితే మంచి ఆధిక్యంతో దూసుకుపోతున్నట్లు వార్తలు వస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం పరిస్థితులు తాజా అప్డేట్ ఏంటి?
ఇటు jublieehills ఉప ఎన్నికకు సంబంధించి సజావుగా అయితే సాగుతుంది. ఉదయం గంటలకే counting ప్రారంభమైంది. అధికారులు ఎన్నికల పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించినటువంటి ఈ పోస్టల్ బ్యాలెట్ కూడా congress ఆధిక్యం కనబడుతుందని చెప్పాలి. పోస్టల్ బ్యాలెట్ల విషయానికి వస్తే ఇటు ఓవరాల్గా అంటే నూట ఒకటి పోస్టల్ బ్యాలెట్ ఓట్లని లెక్కింపు జరిగింది. అయితే వీటిలో congress congress తొమ్మిది ఓట్లు, అలాగే brs
bjp కి పది ఓట్లు అయితే పోలైనట్టు ఇటు అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. ఆ తర్వాత పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు తర్వాత ఎనిమిదిన్నర తర్వాత ఈవీఎంలకు సంబంధించి ఆ ఓట్ల లెక్కింపు అయితే కొనసాగుతుంది. సో ఈవీఎంలకు సంబంధించిన ఈ ఓట్ల లెక్కింపు ప్రక్రియలో అయితే ఇప్పటికే రెండు రౌండ్లు పూర్తయినాయి. రెండు రౌండ్లో కూడా ఇటు రెండు మొదటి రౌండ్ లో అలాగే రెండో రౌండ్ లో ఈ రెండు రౌండ్ లోనూ కూడా congress అభ్యర్థి naveen yadav అయితే ప్రస్తుతం అయితే అతను ముందంజలో ఉన్నారు. సో మొదటి రౌండ్ లో చూసుకుంటే రహీం మొదటి రౌండ్ లో కూడా ఆయన ముందంజలోనే ఉన్నారు. మొత్తానికి మొదటి రౌండ్ లో
ఓట్ల ముందంజలో అయితే congress అభ్యర్థి naveen yadav అయితే ముందంజలో ఉన్నట్టు మనకు తెలుస్తుంది. అలాగే రెండో రౌండ్ లో కూడా ఇటు congress అభ్యర్థి ఓట్లతో ముందంజలో ఉన్నట్టు తెలుస్తుంది. సో రెండో రౌండ్ చూస్తుంటే రెండో రౌండ్ లో congress ఆధిక్యంలో ఆధిక్యంలో కొనసాగుతా ఉంది. ఈ నేపథ్యంలోనే ఇటు congress శ్రేణుల్లో అయితే సంబరాలు అని చెప్పాలి. ఇటు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఇటు గోపి
అకాల మరణంతో అయితే అనివార్యమైంది. ఆ తర్వాత ఎన్నో ప్రచారాలు చేశారు. హోరాహోరీగా brs పార్టీ, bjp అలాగే congress పార్టీ మూడు పార్టీలు కూడా ఆ విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటూ హామీలు ఇచ్చుకుంటూ కూడా ఈ ఎన్నికనైతే ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పరిస్థితి మనం చూసాం. అయితే ఈ రెండు రౌండ్లు పూర్తయ్యేసరికి రెండు రౌండ్లో congress అభ్యర్థి naveen yadav ముందంజలో ఉన్నారు కాబట్టి congress శ్రేణుల్లో ఇప్పటికే సంబరాలు మొదలయ్యాయని చెప్పాలి. ముఖ్యంగా మొదటి నుంచి కూడా మనం చూస్తున్నాము, పోస్టల్ బ్యాలెట్ లో చూసుకుంటే congress ఆధిక్యంలోనే ఉంది. అలాగే మొదటి రౌండ్ లో రెండో రౌండ్ లోనూ కూడా congress ఆధిక్యంలోనే ఉంది. అయితే ఇదే కొనసాగింపుగా ఇదే కంటిన్యూ అవుతుంది అని చెప్పేసి కూడా వీళ్ళు అనుకుంటా ఉన్నారు congress శ్రేణులు. congress అభ్యర్థి అయినటువంటి naveen yadav కూడా అతనైతే ప్రస్తుతం అయితే కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. సో ఈ congress అభ్యర్థి ఎవరైతే naveen yadav ఉన్నారో ఈయన ప్రతి రౌండ్ లో కూడా తప్పకుండా congress ఆధిక్యంలో ఉంటుంది. congress చివరికి పది రౌండ్లు ముగిసేసరికి congress
విజయం సాధిస్తుంది అని చెప్పేసి కూడా congress అభ్యర్థి అయినటువంటి naveen yadav అయితే ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. సో ప్రస్తుతం మనకు అందిన సమాచారం ప్రకారం అయితే రెండు రౌండ్లు పూర్తయ్యాయి. ఈ రెండు రౌండ్లు పూర్తయ్యేసరికి అయితే brs bjp అయితే వెనకంజలోనే ఉంది. ప్రస్తుతం అయితే congress ఆధిక్యంలో ఉంది. ఆ తర్వాత ప్లేస్ లో brs అయితే కొనసాగుతుంది. రెండో రౌండ్కు సంబంధించి మనము ఓట్ల లెక్కింపు ఒకసారి చూసుకుంటే.